బైబిల్ గ్రంథములో కీర్తనలు నూట పంతొమ్మిది ఇరవై ఐదవ వచనంలో, నా ప్రాణము మట్టిని అతుక్కునుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము అని రాయబడి ఉంది. ఈ కీర్తనాకారుడు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు, తనను ఇలా బ్రతికించమని. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని వైపు తిరిగి మరలా బ్రతికించమని వేడుకున్నట్లు మనం చూడగలం. ఈ కీర్తనాకారుడు ఏ విధంగా బ్రతికించమని వేడుకుంటున్నాడు అంటే, నీ వాక్యము చేత బ్రతికించు, నీ కృప చేత బ్రతికించు, నీ నీతిని బట్టి బ్రతికించు, నీ మాట చొప్పున బ్రతికించు, నీ న్యాయ విధులను బట్టి బ్రతికించు, నీ వాక్య విధులను బట్టి బ్రతికించు, నీ నామమును బట్టి బ్రతికించు అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. జీవము గల దేవుణ్ణి సంఘముగా పిలువబడుతున్న నీవు ఒకవేళ ఆధ్యాత్మికమైన జీవితంలో చచ్చిన స్థితిలో నీ క్రియలు ఉన్నాయేమో గ్రహించి, ఈ కీర్తనాకారుని వలె, ఇశ్రాయేలు ప్రజల వలె, దేవా మరలా మమ్మల్ని బ్రతికించుమని నువ్వు దేవుణ్ణి వేడుకో.